దేవ విషయంలో తను తప్పు చేశానని అర్థం చేసుకుంటాడు సత్యమూర్తి. ఒక్కసారిగా మిథున ఏం చేస్తుందంటే దేవ మాటలకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఎంతసేపటికి వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాడే తప్ప మా వాళ్ళ గురించి ఆలోచించడం లేదు. అదేమన్నా అంటే నువ్వు ఇంట్లో నట్టింట్లో అలా తిరుగుతూ ఉంటే మా నాన్నకి పదే పదే నా మీద కోపం పెరిగిపోతుందనే చెప్తున్నాడు, కానీ తను చేసిన పనికి మా ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అర్థం చేసుకోవడం లేదంటూ బాధపడుతూ ఉంటే ఇంతలో ఈ సూర్యకాంతం వల్ల ఆయన రంగం వచ్చి కాంతం ఆ మెట్టులు జాగ్రత్త, ఇంట్లో దొంగలున్నారు అన్నట్టు చెప్తాడనమాట. బంగారం కాదు వెండి గురించి ఆయన జాగ్రత్త పడుతూ ఉంటాడు. అయితే మీద కోపం వస్తుంది. అంటే మీరు మా ఆయన గురించే కదా మాట్లాడుతున్నారు, అయినా మా ఆయన తీసుకుంది నా గాజులే కదా, నా బంగారమే కదా, అదేదో మీ బంగారం తీసుకున్నట్టు మీరు అంతగా రియాక్ట్ అవుతున్నారు ఎందుకు? మా ఆయనకి నా బంగారం తీసుకున్న అధికారం ఉంది, ఇంకొకసారి ఇలాంటి తప్పుడు మాటలు కానీ మాట్లాడితే ఊరుకోనంటూ వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇంతలో మిథున అలా మాట్లాడుతూ ఉంటుంది. దేవ ఒక అమ్మాయికి సహాయం చేశాడు కదా, ఆ అమ్మాయి వచ్చి దేవా అన్నయ్య అంటూ ఇక తను ఇచ్చిన గాజులు తీసుకొని ఇస్తుందన్నమాట. దేవా అన్నయ్య లేడా, నిన్న అమ్మ ఆపరేషన్ కోసం గాజులు తీసుకొని వచ్చాడు, అమ్మకి అమౌంట్ సెట్ అయింది అని చెప్పగానే ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక సత్యమూర్తి అయితే దేవా విషయంలో తను ఎంత తప్పు చేశాడో, తనని ఎలా అపార్థం చేసుకున్నాడో రియలైజ్ అవుతాడనమాట. అంటే నా కొడుకు ఒక మంచి పని కోసమే ఆ గాజులు తీసుకున్నాడు, కానీ దాన్ని నేను తప్పుగా అనుకొని దొంగతనం కూడా చేస్తున్నాడు, రౌడీగానే కాదు ఇప్పుడు దొంగగా కూడా మారాడని చెప్పని నేను కొట్టాను అంటూ ఆయన చాలా బాధపడుతూ ఉంటాడనమాట. అతి తక్కువ టైంలోనే దేవాన్ని అర్థం చేసుకుంది మిథున. తల్లిగా తను అర్థం చేసుకుందంటే ఒక అర్థం ఉంది, కానీ భార్యగా ఎంత బాగా అర్థం చేసుకుంది, కానీ కన్ను కొడుకు నేనెందుకు అర్థం చేసుకోలేనంటూ సత్యమూర్తి బాధపడుతూ ఉంటాడు. ఇక గాజులు వచ్చాయి కదా, ఇక అందరి పని చెప్తుందనమాట. ఎవరైతే దొంగ అన్నారో సూర్యకాంతం కానీ సూర్యకాంతం వాళ్ళ ఆయన పని మిథున ఇంకా చూసుకుంటుందనమాట. వాళ్ళ ఆయన్ని ఏమన్నా అంటే అస్సలు తట్టుకోదనమాట మిథున. వాళ్ళ ఇంట్లో వాళ్ళని తట్టుకోదు, ఇంకా వీళ్ళని ఊరుకుంటుందా అన్నట్టు సీన్ అయితే మనకు.